హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఇవాళ వీడియో ఏంటంటే, వినాయక చవితి వచ్చింది కదా, ఈ గణపతి నవరాత్రుల్లో ప్రతి సంవత్సరము కూడా సరస్వతి పూజ అయితే చేస్తారు మా అపార్ట్మెంట్లో. అలాగే ఈ సంవత్సరం కూడా గణపతి నవరాత్రుల్లో ఒకరోజు అంటే గురువారం రోజు సాయంకాలము పిల్లలకి సరస్వతి పూజ అయితే చేపించాము. గణపతి దగ్గర అయితే చక్కగా సరస్వతీదేవి అమ్మవారిని పెట్టి పూలతో అలంకరించి ముగ్గు వేసి అలాగే రంగులతో చాలా చక్కగా అలంకరించారు. ఇంకా పూజకి పూజ చేసే ముందుగా దీపారాధన చేసుకోవచ్చు కదా అనేసి దీపారాధనకి కూడా రెడీగా ఉంచాము. అలాగే చిన్న పిల్లలందరూ కూడా సరస్వతీదేవిలాగా చక్కగా రెడీ అయ్యి వచ్చారు. అలాగే పిల్లలకి సహాయంగా పక్కన పిల్లల అమ్మలు అందరూ కూడా చక్కగా రెడీ అయ్యి సరస్వతి పూజకైతే కూర్చున్నాము. పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా రెడీ చేసుకొని, అలాగే బుక్స్, పెన్సిల్స్, ఇంకా పలక కూడా పూజ దగ్గర అయితే పెట్టుకొని పూజ కోసం అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇంట్లో సరస్వతీదేవి అమ్మవారి ఫోటో ఉన్నట్లయితే తెచ్చుకొని పూజ అయితే చేసుకోవచ్చు. సరస్వతీదేవి ఫోటో లేనట్లయితే పసుపు ముద్దతో సరస్వతీదేవిని చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ గణపతి దగ్గర సరస్వతీదేవి అమ్మవారిని పెట్టి అలంకరించారు కదా, ఆ అమ్మవారికి మనం పూజ చేస్తున్నట్లుగా ఇక్కడ పసుపు ముద్ద పెట్టుకొని మనం పూజ అయితే చేస్తాము. పూజ కోసం నైవేద్యంగా బెల్లం ముక్క లేదా ఖర్జూరం, ఇంకా ఏదైనా ప్రసాదం కానీ చేసుకోవచ్చు. అలాగే పూలు, పండ్లు, తాంబూలంకి ఆకు, వక్క, ఇంకా అరటి పండ్లు, ఇంకా దీపాలు, గంట, ఇంకా హారతి ఇవ్వడానికి హారతి గరిటె, ఇంకా గంట, ఇంకా పసుపు ముద్ద చేసుకోవడానికి పసుపు, కుంకుమ, గంధము, అలాగే ఒక గ్లాసు ఉద్దరిని, ఇంకా బియ్యము ఒక ప్లేట్లో వేసుకొని అందులో దీపాలు పెట్టుకొని పసుపు గణపతిని అలాగే అమ్మవారిని చేసుకొని పూజ అయితే చేసుకుంటాము. సరస్వతి పూజ పిల్లలకి ఎందుకు చేపిస్తారంటే సరస్వతీదేవి జ్ఞానానికి దేవత. అలాగే డబ్బు దొంగిలించబడవచ్చు కానీ జ్ఞానం దొంగిలించబడలేరు కదా. జ్ఞానం వ్యక్తిని ఎవరెస్ట్ శిఖరం వంటి అత్యున్నత శిఖరానికి తీసుకెళ్తుంది. అందుకే సరస్వతీదేవి ఆశీస్సులు తప్పనిసరిగా ఉండాలనేసి పిల్లలతో సరస్వతి పూజ అయితే చేపిస్తాము. కళ, సంస్కృతి మరియు సంగీతానికి అతీతంగా విద్యకు దేవతగా పరిగణించబడే సరస్వతీదేవి అనుగ్రహం కోసం సరస్వతి పూజ అయితే చేస్తాము. లక్ష్మీదేవి మరియు పార్వతీ దేవతలను కలిగి ఉన్న త్రి దేవుళ్ళల్లో సరస్వతీదేవి ఒకరు. సరస్వతీదేవి దుర్గాదేవి యొక్క ప్రసిద్ధ అవతారాలలో ఒకటి. అలాగే సాధారణంగా తామర పువ్వుపై వీణతో అలాగే పక్కన హంసలతో సరస్వతీదేవి అమ్మవారు మనకు దర్శనమిస్తారు. అలాగే మేము అన్నీ రెడీ చేసుకొని ఉన్నాము. అంతలోపే పంతులు గారు కూడా వచ్చి పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈరోజు సరస్వతి పూజతో పాటు నార్మల్గా రోజు దంపతులు పీట మీద కూర్చొని పూజ అయితే చేస్తారు. ఆ పూజ, సరస్వతి పూజ రెండు కూడా ఈరోజు ఒకసారిగానే జరుగుతాయి. ఇంకా సరస్వతి పూజ మీరు కూడా చూసేయండి.
పుష్పం పెట్టండి దీపారాధన దగ్గర. దీపారాధనకి బొట్టు పెట్టండి. జాగ్రత్త, నన్ను బట్టలు చూసుకోండి అమ్మా పిల్లలు. ఏమ్మా నమస్కారం చేసుకోండి అలాగా. తర్వాత చేయి కడుక్కుని ఆచమనం చేయండి. ఓం ఆశమ్య అలాగే చేయి కడు చేయి కడుక్కుని ఆచమనం చేయండి సార్. అందరూ కూడా చేయి కడుక్కుని మూడు సార్లు ఆచమనం చేయాలి, లోపల తాగాలి, తల్లిని చేయించాలి. ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమ ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అదోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. పూలు తీసుకుని గణపతి దగ్గర ఆరు సార్లు పూజ చేయండి. అలాగా మనసులో గం గణపతయే నమః అనుకుంటూ శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః పూజ చేయండి అలాగా. ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీ హిరణ్యగర్భాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, అరుంధతీ వశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః. అయముహూర్తః సమముహూర్తో అస్తు. ప్రాణానాయమ్య. రెండు అక్షంతలు తీసుకోండి పిల్లలు, పిల్లలు రెండు అక్షంతలు తీసుకోండి, కళ్ళకు అద్దుకోండి, మీ లెఫ్ట్ సైడ్ నుంచి వేసేసుకోండి అన్న. ఎడ అంతే. ఉత్తిష్టంతో ఉత్తిష్టంతో భూత పిశాచాః ఏతే భూమి భారకాః ఏతేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. అందరూ కూడా ముక్కు పట్టుకోండి. ఓం భూః ఓం భవః ఓం శవః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోధ్యోతేన సోమృతం బ్రహ్మ భూర్భువస్సు పరం. నమస్కారం చేసుకుంటూ మమ అనుకోండి. అందరూ కూడా చేయగడుక్కోండి అన్న, చేయగడుక్కుని మమ అనుకోండి. ఉపాత్త జలదక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోః రాజ్ఞేయ ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండేస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష భాద్రపదమాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః గురువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః అస్య స్వామినః పరమశివగోత్రః సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామినామధేయః అఖండ మహిమా సిద్ధ్యర్థం తేజ సంపూర్ణతా సిద్ధ్యర్థం పరమశివగోత్రః సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి దేవతా ప్రీత్యర్థం అఖండ మహిమా సిద్ధ్యర్థం తేజ సంపూర్ణతా సిద్ధ్యర్థం చిన్నమల్ల గోత్రః జగదీష్ నామధేయః ధర్మపత్ని నాగ సౌజన్య సౌజన్య నామధేయః దీర్ఘ సౌమంగళ్యతా సిద్ధిదం చిన్నమల్ల గోత్రః శ్రీమన్నారాయణ నామధేయః వాగ్దేవి అనుగ్రహ సిద్ధ్యర్థం అమ్మనండి సంపూర్ణ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిదం శ్రీమాన్ శ్రీమతః గోకునాడ గోత్రః వెంకటేష్ నామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం వాగ్దేవి అనుగ్రహ సిద్ధ్యర్థం సరస్వతి కటాక్ష సిద్ధ్యర్థం పరీక్ష ఆకలసేష్ఠావతి పవిత్రే పరిశిష్యతే ముఖే యజ్ఞేష వర్తతే ఆపో వాహితకం సర్వం విశ్వా భూతాన్యాప ప్రాణాపాప ప్రసవ ఆపో నమాపో అమృతమాప సమ్రాణాపో విరాణాప స్వరాణాప ఛందోగుష్యాపో జ్యోతిగుష్యాపో యోగుష్యాప సత్యమాప సర్వా దేవత ఆపో భూర్భువస్సువరాపో.
ఇప్పుడు ఉండింది చాలా ఉన్నాయి చెబ్బు పెద్ద క్లయింట్ అన్నమాట.
ఆ కలసమే చేయవేయడం అలాగా వేసిన తర్వాత అందరూ పుష్పంతో నీళ్ళల్లో శ్రీ అని రాయండి, శ్రీ అని రాయండి వాటర్లో. గంగే చైమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కొద్దిగా పుష్పంతో నీళ్లు తీసుకోండి, గణపతి మీద కొద్దిగా నీళ్లు చల్లండి, గణపతి మీద నీళ్లు చల్లండి. తర్వాత మీ శిరస మీద చల్లుకు తల మీద చల్లుకోండి. దేవం ఆత్మానం మీ శిరస మీద చల్లుకోండి, పక్కన పిల్లల శిరస మీద చల్లండి. దేవం ఆత్మానం పూజా సామాన్లు, ఆ కొబ్బరికాయ, అగరబత్తులు, పుష్పాలు ఏవైతే ఉన్నాయో వాటి మీద చల్లండి. దేవం ఆత్మానం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవాత్మానం సంప్రోక్ష. తర్వాత రెండు అక్షంతల పుష్పాలు చేతితో పట్టుకోండి అన్న అందరూ కూడా శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్ అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. మనసులో గం గణపతయే నమః అనుకుంటూ మూడు సార్లు అక్షంతలు వేయండి. అలాగా గం గణపతయే నమః ధ్యాయామి, గం గణపతయే నమః ఆవాహయామి, గం గణపతయే నమః నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి, గం గణపతయే నమః. పుష్పంతో మూడు సార్లు నీళ్లు చల్లండి. గం గణపతయే నమః పాదయోః పాద్యం సమర్పయామి, గం గణపతయే నమః హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, గం గణపతయే నమః ముఖే ఆచమనీయం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకోండి. అభివస్త్రా సవసనాన్యభిషాపచేన శతకాః పూయమానః అభిచంద్రాపృక్తవేణో హిరణ్యాల పుష్పాలు తీసుకోండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాదు ఆయుష్యమగ్రజం ప్రథమం శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః వరసిద్ధి వినాయక స్వామినే నమః. మహాగణాధిపతయే నమః. యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి. గణపతి దగ్గర పెట్టేయండి. తర్వాత పుష్పంతో గంధం తీసుకోండి. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రీం మహాగణాధిపతయే నమః. వరసిద్ధి వినాయక స్వామినే నమః. ఆ దివ్యశ్రీ చందనం సమర్పయామి. గణపతి దగ్గర పెట్టేయండి, అలాగా పుష్పం పెట్టేయండి అన్న. తర్వాత మళ్ళీ అక్షతలు తీసుకోండి. ఓం ఆజనే తే పరాజనే దూర్వారోహంత పుష్పణీః అర్ధాస్య పుండరీకాయ భద్రస్య నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం వినాయకాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతనే నమః. ఓం సుప్రదీపాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురార్ఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబచరితాయ నమః. అశ్వగ్రీవాయ నమః. మహోదరాయ నమః. మదోత్కటాయ నమః. మహావీరాయ నమః. మంత్రిణే నమః. మంగళస్వరాయ నమః. ప్రమథాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. విఘ్నకర్త్రే నమః. విఘ్నహర్త్రే నమః. విశ్వనేత్రే నమః. విరాట్పతయే నమః. శ్రీపతయే నమః. వాక్పతయే నమః. శృంగారిణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శుభప్రియాయ నమః. శీఘ్రకారిణే నమః. శాశ్వతాయ నమః. బలాయ నమః. మనోజితాయ నమః. భవదాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. పూష్ణే నమః. పుష్కరోక్షిప్తవారణాయ నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రపూజ్యాయ నమః. అగ్రగామినే నమః. మంత్రకృతే నమః. చామీకరప్రభాయ నమః. సర్వాయ నమః. సర్వోపాస్యాయ నమః. సర్వకర్త్రే నమః. సర్వనేత్రే నమః. సర్వసిద్ధిప్రదాయ నమః. సర్వసిద్ధయే నమః. పంచహస్తాయ నమః. పార్వతీనందనాయ నమః. ప్రభవే నమః. కుమారగురవే నమః. అక్షోభ్యాయ నమః. కుంజాసురభంజనాయ నమః. ప్రమోదాయ నమః. మోదకప్రియాయ నమః. కాంతిమతే నమః. ధృతిమతే నమః. కామినే నమః. కవితవరప్రియాయ నమః. బ్రహ్మచారిణే నమః. బ్రహ్మరూపిణే నమః. బ్రహ్మ విద్యా విభవే నమః. జిష్ణవే నమః. జిష్ణుప్రియాయ నమః. భక్తజీవితాయ నమః. జితమన్మదాయ నమః. ఐశ్వర్యకారణాయ నమః. ధ్యాయసే నమః. యక్షకిన్నర సేవితాయ నమః. గంగాసుతాయ నమః. గణాధీశాయ నమః. గంభీరనిదాయ నమః. వటవే నమః. అభీష్టవరదాయ నమః. జ్యోతిషే నమః. భక్తనిధయే నమః. భావగమ్యాయ నమః. మంగళప్రదాయ నమః. అవ్యక్తాయ నమః. మహాగణపతయే నమః. సత్యధర్మిణే నమః. సఖయే నమః. సరసాంబరధయే నమః. మహేశాయ నమః. దివ్యాంగాయ నమః. మణికింకరమేఖలాయ నమః. సమస్తదేవతామూర్తయే నమః. ఓ లక్ష్మీ గణపతయే నమః. వీర హేరంబ గణపతయే నమః. విఘాతకారణే నమః. కృతే నమః. కళ్యాణ గురవే నమః. ఉన్మత్తవేషాయ నమః. పరజసయే నమః. సమస్త జగతోదారాయ నమః. సర్వేశ్వరప్రదాయ నమః. మహాగణాధిపతయే నమః. లంబోదర గణపతయే నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపమాఘ్రాపయామి. అగరబత్తులు వెలిగించారు కదా ఇందాక, అవి వెలుగుతూ ఉంటే కనుక తీసుకోండి అన్నారు. అగరత్తులు వెలిగించుంటే కనుక వెలిగి అవి చూపించవచ్చు, లేకపోతే వెలిగించండి. అలా చూపించండి. ధూపం సౌజన్య గారు మీరు కూడా పైకి లేవండి. అలాగా అమ్మ అందరూ కూడా అగరబత్తులు చూపించండి. వనస్పత్యర్భవేదిర్యైర్నా సరస్వతి వనస్పత్యర్భవేదిర్యైర్నానాగంధైః సుసంవిధ ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం ధూపమాగ్రాపయామి. లెఫ్ట్ హ్యాండ్తో పాటు రైట్ హ్యాండ్ ధూపమాగ్రాపయామి. తర్వాత అగరవత్తులు స్టాండ్లో పెట్టేయండి. అగరవత్తులు అంటే సార్ అక్కడ అరటిపండు ఉంటుంది, అరటిపండు కూర్చోండి దాన్ని. తర్వాత దీపాన్ని నమస్కారం చేసుకోండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మ అందరూ కూడా ఇక్కడ తీసుకోవాలి. అవసరార్థం ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, నన్ను ఇలా వచ్చేయండి, ఇలా వచ్చేయండి, ఒక్క నిమిషం. అవసరార్థం గుడకండ సహిత కదలీ ఫలోదకం సమర్పయామి. గణపతికి ఐసార్లు చూపించండి అలాగా. స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పాదం చేతనుడు హస్తో ప్రక్షాళయ పాదో ప్రక్షాళయ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు తీసేసుకోండి అమ్మా, ఇచ్చానన్నా ఇచ్చే అక్కడ నుంచి ఇచ్చే.
ఇంకా ఆల్మోస్ట్ ఇప్పుడు పూజ అయితే అయిపోయింది. ఇక్కడైతే పిల్లల కోసం చాక్లెట్స్ అయితే పంచిపెడుతున్నారు.
వాసనార్థం తాంబూలం సమర్పయామి. తర్వాత హారతి కర్పూరం వెలిగించండి అన్న అందరూ కూడా పెట్టండి, కంగారు పెట్టండి. ముఖవాసనార్థం తాంబూలం సమర్పయామి.
అంతే. స్వామివారు తిప్పండి, అలాగే అటువైపు తిప్పండి. తర్వాత హారతి కర్పూరం వెలిగించండి. అమ్మ అందరూ కూడా హారతి కర్పూరం వెలిగించండి. ఓం వేదాహమేతం అందరూ వెలిగించమ్మా, అందరూ వెలిగించానా? వేద వెలిగించానా? పచ్చకర్పూరం మరీ మంచిది. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విసృజ్య ధీరః నామాని కృత్వాభివదనుగతాస్తే సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి భజామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. హర నమః పార్వతీపుత్రాయ హర హర మహాదేవ హర హర. గణేష్ మహారాజ్ కీ, గణేష్ మహారాజ్ కీ, గణేష్ మహారాజ్ కీ.
టెంకాయ కొట్టేసి హారతి కూడా ఇచ్చాము. సరస్వతి పూజ అయితే చాలా బాగా జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.